బిజినెస్ మీద అవి ఆ ఊరు నా ఓపిక ఉండదు వదిన్నా మనిషిలో ఆఫీస్ కోసం అని చెప్పి ట్రిప్ మీద ట్రిప్ వేసి మనిషి నీరసించిపోయాడు అది అందుకే ఈ దేశంలోనే అదేదో ఊరమ్మా గోవా గోవా వెళ్తాడు ఈ మధ్యన ఆ ఊరు కంటే ఈ ఊరు ప్రయాణం చిటుకు మంటూ వెళ్తాడు అది నా లగేజీ కూడా పెద్దగా ఏం ఉండదు నా రెండంటే రెండు నిక్కర్లు బట్టుకెళ్తాడు నిక్కర్లు ఏందయ్యా అంటే ఫార్నర్ తో మీటింగ్ రాజ్యం మామూలు విషయం కాదు ఫ్యాషన్ గా ఉండాలంటాడు ఫ్యాషన్ ఫ్యాషన్ అని అల్లాడిపోతా ఉంటాడు మనిషి ఆ ఊరు ఒక్కసారి కూడా ఫోన్ కలవద్దు నా ఎప్పుడు చూసిన స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది ఏందండి స్విచ్ ఆఫ్ అంటే రాజ్యం నేను చాలా లోతెట్టు ప్రాంతాల్లో ఉంటా నాకు ఫోన్ చేయడానికి ప్రయత్నించబోదా మీకోసం ఇదంతా అంటే ఎప్పుడైనా ఫోన్ సిగ్నల్ దొరికి ఏం చేతన అయ్యా అంటే మందు వేసుకుంటున్నా రాజ్యం అంటాడు మందు యాదయ్యా మందులు అని పనిదే పని దే బట్టి ఈ మనిషి ఏం మాట్లాడతాడో తెలియదు అల్లాడిపోతా ఉంటాడు నువ్వు నా మొదటి పెళ్ళానివి నా రెండో పెళ్ళంతో నేను ఉన్నాను ఇప్పుడు గోవాలో అన్నాడు ఏం